Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మా రాయలసీమ స్పెషల్ రాగి ముద్దను ప్రిపేర్ చేస్తున్నాను. వారంలో రెండు సార్లు అయినా ఈ రాగి ముద్దను ప్రిపేర్ చేసుకుని తినండి. ఎముకలకు కాల్షియం బాగా అందుతుంది, అలాగే బాడీకి మంచి ఎనర్జీని ఇస్తుంది. ఎండాకాలం అయితే బాడీకి చలువనిస్తుంది. మరి ఇన్ని ఉపయోగాలు ఉన్న ఈ రాగి ముద్దను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. రాగి ముద్దను ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక కప్పు రాగి పిండిని తీసుకోండి. మనం ఇలా తీసుకున్న ఒక కప్పు రాగి పిండి నుంచి ఒక స్పూన్ రాగి పిండిని వేరొక బౌల్లోకి వేసుకుందాం. ఇలా ఒక కప్పు రాగి పిండి నుంచి ఒక స్పూన్ రాగి పిండిని ఇలా వేరొక బౌల్లోకి వేసుకొని వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోండి. రాగి పిండి మొత్తాన్ని కూడా ఈ విధంగా ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. రాగి పిండిని ఈ విధంగా ఉండలు లేకుండా బాగా కలుపుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు రాగి ముద్దను ప్రిపేర్ చేసుకుందాం. మరి రాగి ముద్దను ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని మనం తీసుకున్న ఒక కప్పు రాగి పిండికి రెండు కప్పుల వాటర్ను వేసుకోవాలి. ఇలా ఒక కప్పు వాటర్ను వేసుకున్న తర్వాత రెండవ కప్పు కొద్దిగా వాటర్ను తగ్గించి వేసుకోండి. ఇలా రెండు కప్పుల వాటర్ను వేసుకొని ఇందులోకి రెండు స్పూన్ల నెయ్యిని వేసుకోండి. ఇలా వాటర్లో నెయ్యి వేసుకుంటే మనం రాగి పిండి రాగి ముద్ద చేసుకున్న తర్వాత రాగి ముద్ద గట్టి పడకుండా మెత్తగా ఉంటుంది. అందుకోసమని రెండు స్పూన్ల నెయ్యిని వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి రుచికి సరిపడా ఒక స్పూన్ లా ఉప్పును వేసుకోండి. మనం ముందుగా ఒక స్పూన్ రాగి పిండిని వాటర్ వేసి ఉండలు లేకుండా కలిపి పెట్టుకున్న బ్యాటర్ను ఇలా వాటర్లో వేసుకోండి. ఇలా రాగిపిండి బ్యాటర్ను వాటర్లో వేసుకుని రాగిపిండి మొత్తాన్ని కూడా దగ్గర పడేంత వరకు ఉడకనివ్వండి. రాగిపిండి ఇలా మనకు దగ్గర పడి ఇలా ఒక్క నురగ వచ్చే వరకు ఉడకనివ్వండి. రాగిపిండి ఇలా ఒక్క నురగ వచ్చిన తర్వాత మనం ఒక కప్పు రాగిపిండిని తీసుకున్నాం కదా, ఆ రాగిపిండిని ఇప్పుడు ఇలా పైన చల్లుకోండి. రాగిపిండిని వేసిన వెంటనే కలపకుండా ఇలా పైన చల్లుకొని కొద్దిసేపు స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడకనివ్వండి. రాగిపిండి మొత్తం ఉడికే వరకు ఇలా కొద్దిసేపు వదిలేసి ఉడకనివ్వండి. రాగిపిండి మొత్తాన్ని కూడా ఇలా కొద్దిగా లోపల ఉడికిన తర్వాత పైన ఉన్న పిండిని కూడా ఇలా గరిటెతో నిదానంగా కలుపుకోండి. రాగిపిండి మొత్తాన్ని కూడా ఈ విధంగా ఉండలు లేకుండా ఫైన్గా మెత్తగా ముద్దలా వచ్చే వరకు కలుపుకోండి. రాగి ముద్దను ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా నాన్ స్టిక్ ప్యాన్ని అలాగే ఇలా గట్టిగా ఉన్న గరిటెను తీసుకొని కలుపుకోండి, చాలా బాగా వస్తుంది. మరి నాన్ స్టిక్ ప్యాన్లో మనకు రాగి ముద్దను ప్రిపేర్ చేసుకుంటే అడుగు అంటకుండా రాగి ముద్ద పర్ఫెక్ట్గా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. రాగి ముద్దను ఇలా ఉండలు లేకుండా గరిటెతో కలుపుతూనే ఉండండి.
ఇలా గట్టిగా ఉన్న గరిటె అయితే మనకు వంగిపోకుండా గరిటెతో బాగా ప్రెస్ చేసుకుంటూ రాగి ముద్దను ఉండలు లేకుండా బాగా కలుపుకోవచ్చు. చూడండి రాగి ముద్ద ఎలా ఉందో. రాగి ముద్దను ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు కలుపుతూనే ఉండండి. రాగి ముద్ద కొద్దిసేపటికి మనకు ఇలా దగ్గర పడి ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. మనం నెయ్యిని వేసుకున్నాం కాబట్టి రాగి ముద్ద చాలా బాగా వస్తుంది. ఇలా రాగి ముద్దను గరిటెతో ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకుంటూ ఉండండి. రాగి ముద్ద మనకి ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు, గట్టిపడే వరకు ఇలా స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూనే ఉండండి. రాగి పిండి మనకు ఇలా దగ్గర పడ్డాక చేతిని వాటర్లో అద్దుకొని ఇలా కొద్దిగా రాగి పిండిని తీసుకొని బాల్లా చేసుకోండి. ఇలా మనకు రాగి పిండి ఇలా బాల్లా వచ్చిందంటే మనకు రాగి ముద్ద ప్రిపేర్ అయ్యింది. మరి రాగి ముద్దను ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్కు నెయ్యిని రాసుకోండి. ఇలా బౌల్కు కొద్దిగా నెయ్యిని రాసుకొని రాగి పిండిని ఇలా బౌల్లో వేసుకొని మనం తీసుకున్న బౌల్ను ఇలా కొద్దిగా షేక్ చేయండి. రాగి ముద్దను ప్రిపేర్ చేసుకోవడం కోసమని ఇలా బౌల్ను కొద్దిసేపు ఇలా షేక్ చేసుకున్న తర్వాత చేతికి వాటర్నైనా రాసుకోండి, లేదంటే నెయ్యినైనా రాసుకొని ఇలా రాగి పిండిని చేతిలోకి తీసుకొని రౌండ్గా బాల్ లాగా చేసుకోండి. రాగి పిండిని ఇలా చేతిలోకి తీసుకుని రౌండ్గా చేసుకొని బాల్ లాగా చేసుకుంటే మనకు రాగి ముద్ద ప్రిపేర్ అయ్యింది. చూడండి నేను ప్రిపేర్ చేసిన రాగి ముద్ద ఎలా ఉందో. రాగి ముద్దను ఇలా రౌండ్గా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే వేడి వేడిగా రాగి ముద్ద రెడీ అయ్యింది. మరి రాగి ముద్దను ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత రాగి ముద్దను సర్వ్ చేసుకోవడం కోసమని ఒక ప్లేట్ తీసుకుని రాగి ముద్దను ఇలా ప్లేట్లో పెట్టుకొని పైన నెయ్యిని చల్లుకొని రాగి ముద్దకు కాంబినేషన్గా మిరపకాయ పచ్చడినైనా ప్రిపేర్ చేసుకోండి, లేదంటే చికెన్ అయినా ప్రిపేర్ చేసుకోండి. నేనైతే మటన్ను ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా రాగి ముద్ద నెయ్యి మటన్ వేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి నేను ప్రిపేర్ చేసిన రాగి ముద్ద మీరు కూడా ప్రిపేర్ చేసుకుని నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.